స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే సోడిపిండితో పల్లీ పకోడీ అండి. 2 స్పూన్లు శనగపిండి, 4-5 స్పూన్లు సోడిపిండి, 2 స్పూన్లు వరిపిండి వేసి ఈ 3 పిండ్లు కలిపి బాగా జల్లించుకోవాలండి. జల్లించుకున్న తర్వాత దాంట్లో 2 స్పూన్లు కారం, ఇందులో పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేయం కాబట్టి 2 స్పూన్లు కారం వేసి ఒక స్పూను ఒక మనకు సరిపడగా ఉప్పు వేసుకొని ఆ పొడులన్నీ కలిపేసుకోవాలి. కలిపి వాము, జీలకర్ర, ధనియాలు ఈ 3 డ్రై ఫ్రై చేసుకొని పౌడర్ ఉంచుకుంటాను ఇంట్లో. ఆ పౌడర్ వేసేసి బాగా కలిపేయాలండి. అప్పుడు ఒక కప్పు పల్లీలు పచ్చివేనండి, వేయించలేదు, పచ్చివి వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఆ పొడి ఆ పిక్కలు అన్నీ కలుపుకోవాలి. ఈ మాదిరిగా కలుపుకొని పకోడీలా వేసేసుకోవడమేనండి. పకోడీ వేసే వరకు నూనె బాగా హై ఫ్లేమ్లో బాగా మరగాలి. పకోడీ వేసే ముందు మీడియంలో పెట్టుకోవాలండి. ఎందుకంటే పిక్కలు కూడా పచ్చి వేసాం కాబట్టి మీడియంలో పెడితేనే మనకి ఆ పిక్క పైన పిండి బాగా వేగుతుందండి. చాలా మంచిదండి హెల్త్కి. మనం పకోడీ తినాలి, శనగపిండితోనే చేసుకోవాలని లేదండి. చక్కగా వరిపిండి కొద్దిగా కొద్ది శనగపిండి వేసి మిగతా సోడిపిండి వేసుకొని మామూలుగా పకోడీ వేసుకోవచ్చు, లేకపోతే ఇలా పల్లి పకోడీ వేసుకోవచ్చు. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఈ రకంగా తింటే, మొన్న వర్షాలు కదండి 4-5 రోజులు చలికి అసలు తినాలనిపించింది, ఇంట్లో చేయమన్నారు పల్లీ పకోడీ శనగపిండి అంటే అలాగని చెప్పేసి నేను కొద్దిగా శనగపిండి వరిపిండి తగ్గించి మిగతా సోడిపిండి వేసానండి. అది చూడటానికి నలుపుగా ఉన్నా సరే మనకి ఆరోగ్యానికి మంచిదని, మెయిన్ హెల్త్ చూసుకోవాలి కదండి. అలాగే మిగతా కూడా వేయించుకొని ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే, మరీ సిమ్లో కాకుండా మరీ హైలో కాకుండా మీడియంలోనే ఉంచుకుంటే మనకి ఆ పిక్క కూడా వేగుతుంది కాబట్టి. లేకపోతే ముందుగా వేయించుకొని పిండిలో కలుపుకున్నా పర్వాలేదు. కొంచెం కలరు వైట్గా ఉన్నప్పుడు తీసుకోలేదు, వేగిన తర్వాత చల్లారాక ఇలా నలుపుగా వస్తుందండి. కానీ రుచిలో మాత్రం ఎక్సలెంట్ అండి. తర్వాత పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా, పచ్చిమిరపకాయలు కట్ చేసేసి కరివేపాకు అది నూనెలో వేపేసి ఇలా పైన గ్రానిష్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అలాగే అండి, మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరూ పేరు పేరున ధన్యవాదాలు అండి. Thank you, thank you so much.